శ్రీనిత్యశుద్ధానంద గురవే నమః.
నిత్యానంద గురవే నమః.
ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
మారుతతుల్యవేగం కేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీరామదూతం మనసా స్మరామి.
శ్రీరామదూతం శిరసా స్మరామి.
ఒక్కటి ఏం చేస్తుంది? ఏం చేయలేదు వేరంటే. కాబట్టి అన్నీ ఉంటేనే వృక్షం శోభిస్తుంది, పది మందికి నీడనివ్వగలుగుతుంది, ఫలాలను కూడా ఇవ్వగలుగుతుంది అన్నట్టు. ఫలాలంటే ఏమిటి ఫలాలు? ఒక వ్యక్తికి సంతానం లేదు, ఆ ఇంట్లో గీతా పారాయణం నిర్వహించాం, వారికి అచిర కాలంలోనే అతి త్వరలోనే సంతానం కలిగింది. అంటే ఇప్పుడు ఆ భగవద్గీత వృక్షాన్ని ఆశ్రయించినందుకు వారికి ఏం ఫలం కలిగిందంటే సంతానం అనేటటువంటి ఫలం కలిగింది. కాబట్టి వృక్షాన్ని మరి పదిహేడు సంవత్సరాల నుండి కూడా మనం చక్కగా దానికి కావాల్సినటువంటి నీరు పోస్తూ, ఎరువేస్తూ, పోషణ చేస్తూ మంచిగా వృద్ధి చేశాం. మంచిగా ఇప్పుడు మంచిగా నీడనిస్తూ ఉంది. ఆధ్యాత్మిక ఫలాలను పట్టణం యందు ఎల్లెడలా కూడా అన్ని దిశలే, అన్ని దిక్కుల్లో కూడా అన్ని దిశల యందు కూడా వ్యాప్తి చేస్తుంది. మరి ఈ వృక్షాన్ని మనం ఏం చేయాలంటే ఇంకా కాస్త బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క ఈ భగవద్గీత అనేటటువంటి వృక్షం ద్వారా, గీతా సత్సంగ సమితి అనేటటువంటి సంస్థ ద్వారా పట్టణంలో ఇంకా గొప్పనైనటువంటి ఆధ్యాత్మిక సేవలు అందించేటటువంటి ప్రయత్నం కూడా మనందరం కూడా కలిసికట్టుగా చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. మరి ఏదైనా కూడా మనకి ఏంటంటే ఏకత, ఏకత అంటే ఐక్యం. ఐక్యంగా ఉన్నప్పుడే బలం అనేది ఉంటుంది. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని తీసేసామనుకోండి అప్పుడు బలం అనేది ఉండదు. ఏకత్వం అనేది చాలా గొప్పనైనటువంటిది. ఇప్పుడు కలియుగంలో శక్తి ఎలాగుంటుందంటే పూర్వకాలంలో మనుషులకి చాలా శక్తి ఉండేది, ఒక్కరికే ఎంతో శక్తి ఉండేది. ఒకరే ఏం చేసేవారంటే ఇప్పుడు దశకంఠుడైనటువంటి రావణాసురుడు కైలాస పర్వతాన్ని పెగలించే భగవత కృష్ణేన సంరూపితం. ఎవరి చేత ఈ భగవద్గీత అనేటటువంటి వృక్ష బీజం వేయబడింది? ఎవరు బీజం వేసినటువంటి వారు అంటే కృష్ణ. కృష్ణ అంటే శ్రీకృష్ణ పరమాత్మ. భగవత కృష్ణేన సంరూపిత, మామూలు వ్యక్తి గారు కృష్ణ పరమాత్మ అంటే భగవంతుడు. అట్టి భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ బీజం ఈ మరి ఆరోపింపబడింది, సంరోపిల్లుతుంది. అట్టి భగవద్గీతను మీరు సేవించండి, ఆశ్రయించండి. తద్వారా ఇహపర లోకాలకు సంబంధించినటువంటి సుఖాలు, కోరికలన్నీ కూడా సఫలమవుతాయి అని కూడా ఈ యొక్క వాక్యం ద్వారా మనకి తెలుస్తుంది. అయితే ఇప్పుడు మన తాండూరు పట్టణంలో కూడా భగవద్గీత విష్ణు సహస్రనామం కొనసాగుతుంది అంటే దీనికి కూడా ఎవరో ఒకరు బీజం విత్తనం పెడితేనే కదా పెరిగి మహావృక్షమై శాఖో నమః నమః అన్నప్పుడు పువ్వులు అక్షతలేండి. ఓం శ్రీ సద్గురవే
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ. గీతాధ్యయనం చేసేవాళ్ళు, ప్రాణాయామం చేసేవారు పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోయి భగవంతుని యొక్క కృపకు పాత్రులవుతారు. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృతి గీతాంభసి స్నానం సంసార మలనాశనం. మనం ఏ విధంగా అయితే రోజు దినదినం స్నానం చేసి మన శరీరం యొక్క శరీరం యొక్క మాలిన్యాలని తొలగించుకుంటామో, గీతలో ఒక స్నానం చేసినట్టు గీతలో ఒక్కసారి మనం మునిగి స్నానం అంటే గీతను అర్థం చేసుకొని ఆచరించినట్టయితే మనము సంసార దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి భగవంతుని యొక్క కృపకు మనం మరి పాత్రలమవుతాం. అదే.
గురువే అని చెప్పినారు కాబట్టి ఆ గురు విశేషత ఏమి అని ఒక చిన్న ప్రశ్న వచ్చింది ఒకసారి.
హోమం అయ్యేటప్పుడు కూడా చెప్పారు. హోమం అయ్యేటప్పుడు కూడా చెప్పారు తొంభై రెండు రెండు.
అంటే ప్రపంచంలో జంతుజాలములకన్నిటికీ రెండే కొమ్ములు ఉంటాయి. గురువు గారికి ఎన్ని ఉంటాయి? బాగా వినండి, మూడు కొమ్ములు ఉంటాయి చూడండి. గాక్కొమ్ము, రాక్కొమ్ము, వాక్కొమ్ము. కాబట్టి గురువు ఒక కొమ్ము ఎక్కువ ఉంది. కాబట్టి సర్వలోకానికి ఆదర్శమూర్తిగా, అజ్ఞాన తిమిరాన్ని పోగొట్టేవాడుగా గురువుగా ఉన్నాడు. ఈ ఈ ప్రాంతంలో మన ఆంధ్రదేశానికి, తెలంగాణకు కూడా మలయాళ స్వాముల వారు ఎంత భగవతి ఉపన్యాసం చేసి ప్రచారం చేసినాడో అదే ప్రకారంగా మన నిత్యశుద్ధానంద స్వామి వారు కూడా రెండవ మలయాళ స్వామిగా పేరుగాంచిండు. ఆయన ఈ ప్రాంతం అంతా మహబూబ్నగర్ జిల్లా, కల్వ నల్గొండ జిల్లా, మొత్తం హైదరాబాద్ ఈ ప్రాంతం అంతా కూడా భగవతి ప్రచారం బాగా చేసినాడు. వారికి మనసా వాచ కర్మణ నా హృదయపూర్వక నమస్కారం.
जीना सिखा दिया है, जीना सिखा दिया है, जीना सिखा दिया है, जीना सिखा दिया है। ईश्वर तुम्हारे प्यार ने इंसान बना दिया है, इंसान तुम्हारे प्यार ने।
శ్రీ శ్రీ శివానంద స్వామి వారి పాదాంబుజములకు శిరసావహించి సాష్టాంగ నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ ఆసీనులైనటువంటి భక్త మహాశ్రయులకు, మాతృమూర్తులందరికీ కూడా ప్రణమిల్లుతూ, మరి సమయం కూడా అత్యధికంగా అయిపోయింది. ఒంటి గంట అయితే మనసు ఏడిపోతుందంట, అంటే వంటగది మీనికి పోతుందంట. ఒంటి గంట దాటిపోయి రెండు కూడా అవుతా ఉంది కాబట్టి ఎక్కువ సమయం కూడా చెప్పకుండా ఒక రెండు నిమిషాలు ఇచ్చినటువంటి సమయంలో ముగించుకుంటాను. మనకు నిన్నటి రోజు.
దీని లోపల ఏమిటంటే మనం విద్య ఒక్కటి నేర్చుకుంటే విద్య ఒక్కటి నేర్చుకుంటే అన్నీ వస్తాయన్నమాట. మన జీవితం లక్ష్యం ఏమిటంటే మన జీవితం యొక్క లాస్ట్ ఆనందం, చివరి లక్ష్యం ఆనందము, శాంతి. కాబట్టి మనం ఏమిటంటే విద్య నేర్చుకునాలి. విద్య ద్వారా మన వస్తుంది. విద్య గురించి తర్వాత ఏమొస్తుంది, ధనం సంపాదించవచ్చు. ఆ ధనం నుండి ధనం సంపాదించి మనం ఇంట్లో పెట్టుకునే ధర్మం కూడా చేయాలి. ధర్మం, ధనాన్ని ధర్మం కూడా చేస్తే మనకు కీర్తి ప్రతిష్టలు అన్నీ వస్తాయి. కాబట్టి మనము ఎన్నో విషయాలు, కొత్త విషయాలు అన్నీ కూడా విద్య ద్వారా.
రకాలుగా మన పూర్తి మానవ ఆధునిక జీవితానికి నడిపించుకోవడానికి ప్రతి ఒక్కటి పరిష్కారం అంటుంది. కొన్ని మాత్రం చెప్తాను. ఈ భగవద్గీత ఏం చేస్తుందంటే సకల శోకాల నుండి, చింతల నుండి చింతలు తొలగిస్తుందంట. చూడండి, అందరు కూడా ప్రతి ఒక్కరికి చింత లేని వాడు ఉన్నాడా? చింత లేనివాడు, శోకం దుఃఖం లేనివాడు ఎవడన్నా ఉన్నాడా? ఇవి ఇవి తొలగిస్తుందంట భగవద్గీత. అది తెలుసుకోవాలి మనం. భగవద్గీత చదివితే ఏమొస్తుంది? నువ్వు పూజలు చేస్తే ఈ చింతలు శోకాలు తొలగాయి, నీకు పుణ్యం వస్తుండొచ్చు, స్వర్గంలో పోయి కొన్ని రోజులు ఉండి వస్తుండొచ్చు. కానీ నీ యొక్క శాశ్వత చింతలు శోకాలు తొలగాలంటే భగవద్గీత రెండవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం చదవండి. దాని అర్థం ఉంటుంది. దాని ప్రకారం నువ్వు నడుచుకున్నావంటే నీ యొక్క చింతలు బాధలు అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రోజుల్లో అన్నీ ఉన్నాయి, కానీ శాంతి మాత్రం చాలా ఎవరికి లేదు. శాంతి అనేది తీసుకురావాలి. కోట్లు ఉండొచ్చు, బంగ్లాలు ఉండొచ్చు, రకరకాల వస్తువులు ఉండొచ్చు, కానీ మనసులో మాత్రము ఈ మానవునికి శాంతి లేనే లేదు. శాంతి రావాలంటే భగవద్గీత తప్ప ఇంకొకటి లేనే లేదు. ఆ
పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు తథాస్తు. అధర్మస్య నాశోస్తు తథాస్తు. పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కోటి జపయజ్ఞస్థాపకాయ గీతారత్నస్వరూపిణే గీతామృత ప్రబోధాయ శ్రీ నిత్యశుద్ధానందాయ మంగళం.
శుచిర్విచిత్ర విశుద్ధ తత్వ విచారణం చంద్ర సూర్య చిదగ్ని మండల మండితం ఘన చిన్మయం చిత్కళా పరిపూర్ణమంతర చిత్సమాధి నిరీక్షణం ప్రాతరే వై మానసాంతర్భావయేద్గురుపాదుకం హంసచారమఖండనాదమనేకవర్ణ నమరూపకం శబ్దజాలమయం చరాచర జంతుదేహి నివాసినం చక్రరాజమనోహతోద్భవమేకవర్ణపదం పరం ప్రాతరే వై మానసాంతర్భావయే గురుపాదుకం జన్మ కర్మ విలీన కారణ హేతుభూతమభూతకం జన్మ కర్మ నివారకం రుచిపూరకం భవతారకం నామరూప వివర్జితం నిజనాయకం శుభదాయకం.
పాఠశాల యందు నూట ఒక్క నూట ఇరవై నూట ఇరవై ఒకటి మండల పారాయణము
One twenty.
One twenty ఒక వంద ఇరవై మండల పారాయణం ఈ రోజు నుంచి మొదలు పెట్టబోతున్నాము. అందరూ మహిళలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.